Hello friends, welcome back to our channel. కొత్త కలలతో జీవితాంతం వివాహం చేసుకున్న వ్యక్తితో సంతోషంగా ఉండాలని ఆశపడి భర్త ఇంటికి వచ్చిన భార్య జీవితం 7 రోజులకే ముగిసిపోయింది. తొలి రాత్రి భర్త వయాగ్రా మాత్రలు వేసుకుని సెక్స్లో పాల్గొన్నాడు. అతని ప్రైవేటు పార్ట్ బలంగా ఉండటం, విచ్చలవిడిగా సెక్స్ చేయడంతో భార్య తీవ్రంగా గాయపడి మృతి చెందింది. ఈ ఘటన ఉత్తరప్రదేశ్లోని హమీర్పూర్లో చోటు చేసుకుంది. సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిన భర్త ఫస్ట్ నైట్లో పాల్గొనేందుకు వయాగ్రా మాత్రలు వేసుకున్నాడు. తనకు ప్రైవేట్ పార్ట్లో నొప్పిగా ఉందని, కొంతసేపు ఆగాలని భార్య అతనికి చెప్పిందని తెలిసింది. అయితే ఫస్ట్ నైట్ భార్య దగ్గర మంచి మార్కులు కొట్టేయాలని అనుకున్న టెకీ వైగ్రా మాత్రలు వేసుకోవడంతో ఆగలేకపోయాడు. వైగ్రా మాత్రలు వేసుకున్న భర్త సెక్స్ చేయడంతో ఆమె ప్రైవేటు భాగాలకు తీవ్ర గాయాలు కావడంతో కుప్పకూలిపోయింది. వైగ్రా మాత్రల కారణంగా మహిళ ఆరోగ్యం చాలా క్షీణించింది. ఆమె తీవ్రంగా గాయపడి కాన్పూర్ జిల్లాలోని ఓ ప్రైవేటింగ్ నర్సింగ్ హోంలో చేర్చారు. ఎంత చికిత్స చేసినా ఆమెను కాపాడలేకపోయారు. నవవధువు వెంటనే ఆసుపత్రిలో చేరగా చికిత్స విఫలం కావడంతో కొన్ని రోజుల పాటు చికిత్స పొంది మృతి చెందినట్లు డాక్టర్లు తెలిపారు. స్థానిక మీడియా కథనాల ప్రకారం మరణించిన మహిళ బంధువులు ఇప్పటికే జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు. భర్త, అతని కుటుంబ సభ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని మహిళ బంధువులు డిమాండ్ చేశారు. భర్త ఇంటికి తాళం వేసి కుటుంబంతో సహా ఊరు విడిచి పారిపోయారని స్థానికులు అంటున్నారు. అయితే కొత్వాలి నగర్ పోలీస్ స్టేషన్లో పోలీసులకు ఎలాంటి ఫిర్యాదు రాలేదని, ఫిర్యాదు అందిన తర్వాత విచారణ జరిపి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హమీర్పూర్ పోలీసులు తెలిపారు. వధువు భర్త వయగ్రా మాత్రలు వేసుకుని ఆమెతో లైంగిక సంబంధం పెట్టుకున్నాడు. ఇది చాలా వినాశకరమైనదని, వధువు ఆమె తీవ్రమైన అంతర్గత గాయాలయ్యాయని, లోపల రక్తస్రావం ప్రారంభమైన వెంటనే ఆమె ఆరోగ్యం క్షీణించడం ప్రారంభించినట్లు తెలుస్తోంది. పరిస్థితి విషమించడంతో ఆమెను గైనకాలజిస్ట్ వద్దకు తీసుకువెళ్లారు. ఆమెను పరీక్షించిన వైద్యురాలు సామూహిక అత్యాచారానికి పాల్పడేంత లైంగిక వేధింపులకు గురైందని చెప్పారు. హమీర్పూర్కు చెందిన టెక్కీతో ఆమె వివాహం జరిగింది. దురదృష్టవశాత్తు ఆమె తల్లిదండ్రులు అప్పటికే చనిపోయారు. ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న ఆమె సోదరుడు పెళ్లికి ఏర్పాటు చేసి ఆమె పెళ్లి జరిపించాడని పోలీసులు చెప్పారు. ఇది ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.